త్వరలో మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశం ఉందనే ప్రచారంతో ఆశావాహుల్లో ఆశలు చిగురిస్తున్నాయి. కులం, మతం, సామాజిక సమీకరణాల మధ్య సీఎం రేవంత్ రెడ్డి రెండో విడత విస్తరణకు ప్రాధాన్యత ఇస్తారనే ప్రచారం జోరందుకుంది. మొదటి విడతలో మైనార్టీ వర్గానికి అవకాశం దక్కలేదు. ఇప్పుడు రెండో విడతలో తప్పక ప్రాధాన్యమిస్తారనే చర్చ నడుస్తుంది. ఇప్పటికే ఉన్న సీనియర్ నేతలకు మంత్రివర్గంలో చోటు కల్పిస్తారా, లేక కొత్త వారికి ఇస్తారా? అదీగాక ఇద్దరికి ఇచ్చి హైకమాండ్ ఔదార్యం చాటుకుంటుందా అనే అంశం ఇప్పుడు ప్రాధాన్యం సంతరించుకుంది.
సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో మైనారిటీ కోటా కింద ఎవరిని ఎంపిక చేస్తారనే ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ నుంచి గత అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క మైనారిటీ నాయకుడు కూడా ఎమ్మెల్యేగా ఎన్నిక కాలేదు. నిజామాబాద్ అర్బన్ నుంచి షబీర్ అలీ, నాంపల్లి నుంచి ఫిరోజ్ ఖాన్, జూబ్లీ హిల్స్ నుంచి అజారుద్దీన్ ఓటమి పాలయ్యారు. అప్పటి పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి సూచన మేరకు సీనియర్ నేత మాజీ మంత్రి షబీర్ అలీ కామారెడ్డి నియోజకవర్గం బదులుగా నిజామాబాద్ అర్బన్ నుంచి పోటీ చేశారు. చివరి నిమిషంలో కామారెడ్డికి బదులుగా అర్బన్ నుంచి పోటీ చేసిన షబీర్ అలీ చివరిదాకా పోరాడి ఓడిపోయారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు షబీర్ అలీ రెండేళ్లుగా కామారెడ్డి నియోజకవర్గంలో గ్రామ గ్రామాన తిరిగి విస్తృత ప్రచారం చేసుకున్నారు. అయితే రేసులో నిలిచిన షబీర్ అలీ పోటీ చేస్తే తప్పక గెలిచేవారనే టాక్ కూడా వచ్చింది. అయితే అప్పటి పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి కేసీఆర్ పై పోటీ చేస్తానని ప్రకటించడంతో షబీర్ తప్పనిసరిగా మారాల్సిన పరిస్థితి ఏర్పడిందన్న చర్చ పార్టీలో జరిగింది. అయితే ముగ్గురు మైనారిటీ నేతలు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలు కావడంతో మొదటి విడత విస్తరణలో మైనారిటీ నేతలకు అవకాశం దక్కకుండా పోయింది. అయినా ఒకరికి ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చి మంత్రి చేస్తారనే టాక్ కూడా వచ్చింది. ఆ సమయంలో సీనియర్ నేత మాజీ మంత్రి షబీర్ అలీ ముందు వరుసలో నిలిచారు. అయితే షబీర్ అలీని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వ్యవహారాల రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులుగా నియమించి కేబినెట్ ర్యాంక్ హోదా కల్పించారు రేవంత్. ఇటీవలే ఎమ్మెల్సీగా సిఎస్ దినపత్రిక ఎడిటర్ అమీర్ అలీ ఖాన్ గవర్నర్ కోటా కింద ఎంపిక చేశారు. అయితే మంత్రిగా ఎవరిని చేస్తే బాగుంటుందనే విషయంలో రేవంత్ రెడ్డి మదిలో షబీర్ అలీ పేరే ఉందని పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. షబీర్ అలీకి ఉమ్మడి ఏపీలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది రెండు వేల నాలుగులో మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మర్రి చెన్నారెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కేబినెట్లో, రెండు వేల నాలుగులో వైఎస్ హయాంలో కీలకమైన విద్యుత్, బొగ్గు, మైనారిటీ సంక్షేమం, వక్ఫ్, ఉర్దూ అకాడమీ శాఖల మంత్రిగా పనిచేసిన అనుభవం ప్లస్ పాయింట్గా మారింది. తెలంగాణ నుంచి మైనారిటీ నేతగా జాతీయ స్థాయి ఏఐసీసీ నేతలతో సన్నిహిత సంబంధాలు కలిగిన నాయకుల్లో షబీర్ అలీ ఒకరుగా ఉన్నారు. ఇక ఫిరోజ్ ఖాన్, అజారుద్దీన్ల ఓటమి ఎమ్మెల్సీ ఆమీర్ అలీ ఖాన్ జూనియర్ కావడం కారణంగా షబీర్ అలీ పేరు తెరపైకి వచ్చినట్టు తెలుస్తోంది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో చేరిన నాటి నుంచి పీసీసీ అధ్యక్షుడిగా, ఆ తర్వాత పార్టీ పవర్లోకి వచ్చే వరకు షబీర్ అలీ సహకారంతో ముందుకు వెళ్లారనే టాక్ ఉంది. షబీర్ అలీ, రేవంత్ రెడ్డి మధ్య కోఆర్డినేషన్ ఉండడంతో సీఎం సైతం మైనారిటీ కోటా విషయంలో ప్రాధాన్యమిస్తున్నారనే ప్రచారం నెలకొంది.
ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులుగా ఉన్న షబ్బీర్ అలీని మంత్రివర్గంలోకి తీసుకుని ప్రమోషన్ కల్పిస్తారనే ప్రచారం జరుగుతోంది. మాజీ మంత్రిగా, ఎమ్మెల్సీగా, శాసనమండలి కాంగ్రెస్ పక్ష నేతగా, తెలంగాణ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ కన్వీనర్గా కొనసాగిన షబ్బీర్ అలీని మంత్రివర్గంలోకి తీసుకుంటారనే చర్చ మాత్రం జరుగుతోంది. ఇక జిల్లా ఈక్వేషన్స్ చూసుకున్న ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కోటా కింద ఇప్పటికే ప్రొద్దుటూరు సుదర్శన్ రెడ్డి రేసులో ఉండగా రెండో బెర్త్ విషయంలో మాత్రం షబ్బీర్ అలీ పేరు తెర మీదకు వచ్చింది. ఇప్పటికే పీసీసీ అధ్యక్షులుగా నిజామాబాద్ జిల్లాకు చెందిన మహేష్ కుమార్ గౌడ్ నియామకం జరగ్గా ఉమ్మడి జిల్లా నుంచి ఐదుగురికి రాష్ట్ర స్థాయి చైర్మన్ పదవులు కల్పించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దీంతో రెండో దఫా మంత్రివర్గం రేసులో ఎవరికి ప్రాధాన్యం కల్పిస్తారనే చర్చ జోరుగా సాగుతోంది. మైనారిటీ కోటా కింద సీనియారిటీని దృష్టిలో పెట్టుకుని షబ్బీర్ అలీకి అవకాశం ఇస్తారా లేక మరోసారి పెండింగ్ లో పెడతారా అనే చర్చ సాగుతోంది. త్వరలో ఖాళీ కానున్న ఎమ్మెల్సీ స్థానాల్లో ప్రాధాన్యత కల్పించి మంత్రిగా చేస్తారని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. కామారెడ్డిలో జరిగిన మీడియా సమావేశంలో మంత్రి పదవి ఇస్తే కాదనను, ఇవ్వకున్నా ఓకే అని సున్నితంగా సమాధానం చెప్పారు షబ్బీర్. తనకు ఇప్పటికే అవకాశం ఇచ్చారు, మరో అవకాశం ఇస్తే మాత్రం వద్దనను అనే విషయాన్ని కూడా క్లారిటీగా చెబుతూ ఉండడం విశేషం. జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు పర్యటనలో షబ్బీర్ అలీ అన్ని తానే వ్యవహరించగా ఇప్పటికే కామారెడ్డి, నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గ బాధ్యతలన్నీ తానే చక్కబెడుతున్నారు. మరి రెండో విడత విస్తరణ దసరాకు జరిగేనా? అందులో మైనారిటీ నేతలకు ఈసారి అవకాశం ఇస్తారా? ఒకవేళ మైనారిటీలకు ఇస్తే ఆ లిస్టులో షబ్బీర్ అలీ ఉంటారా అనేది తేలాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓ నిర్ణయం తీసుకునేదాకా వేచి చూడాల్సిందే.